హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను meesho నుండి రెండు కాంబో సెట్స్ జ్యువెలరీస్ అంటే అంటే షార్ట్, లాంగ్, పాపడి బిళ్ళ, ఇంకా ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. అవి నాకు థౌజండ్ బిలోనే వచ్చాయి. ఆ థౌజండ్ బిలో కూడా చాలా క్వాలిటీ ఉంది. నేను ఫస్ట్ థౌజండ్ బిలోలో మనకి కాంబో సెట్స్ అసలు వస్తాయనేసి అసలు అనుకోలేదు. సర్లే ఒకసారి చూద్దాం అనేసి నేను పర్చేస్ చేశాను. అవి చాలా బాగున్నాయి, అంటే చాలా బాగున్నాయి. ఒకటి మనకి కాసులు అండి, కాసు రామ్ పర్వార్ సెట్. ఇది రామ్ పర్వార్ సెట్. కానీ దీంట్లో మనకి రాము పర్వార్ అని సెట్ అంటాం, కానీ దీంట్లో ఏం లేవండి. మనము ఎవరైనా వేసుకోవచ్చు. అంటే కొంతమందికి గాడ్ మోటివ్ సిస్టమ్ ఉండవు వేసుకోవడము. అలాంటి వాళ్ళు మంచి ఫుల్ ఫుల్లీ సీజెడ్స్, మళ్ళీ ఇంకా అంకట్స్, రూబీస్ వాటితో వచ్చింది. కింద మంచి పల్స్ వచ్చినాయి లాకెట్కి. ఇంకా చుట్టూ కాసులు అండి, మంచి లక్ష్మీదేవి కాసులు, లక్ష్మీదేవి కాసులు అండి ఇవి, లక్ష్మీదేవి కాసులు ఇవి. మళ్ళీ మధ్యలో మనకి బాగా షైనింగ్ కూడా వస్తుంది. ఇది లాంగ్ అండి, ఇది లాంగ్. మనకు దీనికి బ్యాక్ సైడ్ ఏంటంటే రోప్ వచ్చింది. చైన్ అయితే అందరికి కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి, కానీ రోపే బెటరు. ఇది మనకేమో లాంగ్. ఒకసారి మీకు లాంగ్ వేసుకొని చూపిస్తాను చూడండి. లాంగ్ ఇది. దాంట్లోనే మనకి షార్ట్ వచ్చింది, షార్ట్. ఇది పాపడ్ బిల్ల అండి, మంచి లెంత్తో వచ్చింది పాపడ్ బిల్ల. ఇయర్ రింగ్స్ కూడా మనకి చాలా బాగా వచ్చాయి. ఓకే, నేను మీకు నేను ఫుల్ వేసుకున్న ఒకటి జ్యువెలరీ సెట్ పిక్ యాడ్ చేస్తానండి చూడండి. ఇంకొకటి తీసుకున్నాను, ఇదేమో మ్యాట్, అదేమో గోల్డ్ ఫినిష్ అండి. అది మనకి మ్యాట్ గోల్డ్ కూడా కాదు, గోల్డ్ ఫినిష్లో వచ్చింది, బాగా షైనింగ్ వస్తుంది చెప్పాను కదా. నెక్స్ట్ ఒకటేమో మ్యాట్ అండి. మనకి ఇది లక్ష్మీదేవి. ఇది మ్యాట్ అంటే అచ్చం మరీ రెడ్డిష్ మ్యాట్ అట్లా కాదండి, ఇప్పుడు నడుస్తున్న ట్రెండింగ్ మ్యాటే. వీటి కిందంగా పల్సెస్ వచ్చాయి. ఇది ఇది లాంగ్ అండి.
ఇదేమో షార్ట్ సేమ్, ఇది షార్ట్. దీనికి ఇయర్ రింగ్స్, దీనికి పాపడి బిళ్ళ రాలేదండి, ఓన్లీ ఇయర్ రింగ్స్ మాత్రమే వచ్చాయి. ఇవి ఇయర్ రింగ్స్ మీకు నేను యాడ్ చేస్తానండి. మీకు ఇది లాంగ్ వేసుకొని చూపిస్తాను, మీకు పిక్చర్ అనేది మీకు యాడ్ చేసి చూపిస్తాను లాస్ట్లో వేసుకున్నాక చూడండి. సీజెడ్, ఇది మ్యాట్. మీకు లాస్ట్లో ఒక పిక్చర్ యాడ్ చేసి పిక్చర్ ఒకటి యాడ్ చేసి చూపిస్తాను చూడండి. దీని క్వాలిటీ కూడా మీకు ఫ్రంట్ క్యామ్తో చూపిస్తాను. ఇవి థౌజండ్ బిలోలో మీకు మనకు వచ్చాయండి. చాలా కాస్ట్ తక్కువ, మంచి క్వాలిటీ. నేనైతే పర్సనల్గా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. వీటికి నేనైతే నైన్ బై టెన్ రేటింగ్ ఇస్తాను, అంత బాగున్నాయి. మనకు థౌజండ్ లోపల కాంబో సెట్స్ అనేవి అస్సలు ఎక్కడ దొరకవు, ఒక హోల్సేల్ షాప్లో కూడా దొరుకుతాయి. ఆ హోల్సేల్ షాప్లో కూడా మనం మినిమం టెన్ థౌజండ్ లేదా ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తేనే మనకి దొరుకుతాయి. సో మనం ఇలా ఇలా తీసుకొని ట్రై చేయొచ్చు చిన్న చిన్న ఫంక్షన్లు ఉన్నప్పుడు. ఇది మనము చిన్నపిల్లలకైతే ఇలా మనకి హిప్ బెల్ట్ లా కూడా పెట్టి ట్రై చేయొచ్చండి. ఇది చాలా బాగున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్స్ మీ meesho కోర్స్ కోసం మా కామెంట్ చేయండి, నేను తప్పక ప్రొవైడ్ చేస్తాను. మీరు చాలామంది అందరూ కోర్స్ ముందే ప్రొవైడ్ చేస్తే మొత్తము చూడకుండానే స్కిప్ చేసేస్తున్నారు. అందుకనేసి మీకు ఎవరు నచ్చినట్లయితే కంపల్సరీ కామెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తాను. మరి ఇలాంటి మంచి మంచి రివ్యూస్ కోసం మా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.